ఎంతో విశేషమైన కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేస్తారు. అయితే అందులోనూ ముఖ్యంగా కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపారాధన చేస్తారు. అయితే ఈ దీపారాధన చేసేటప్పుడు తప్పకుండా చేయవలసినటువంటి పనులు, అలాగే చేయకూడనటువంటి పొరపాట్లు ఏంటో చూద్దాం. కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని ఎలా వెలిగించాలో చూద్దాం. ముఖ్యంగా వెలిగించిన తర్వాత ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. మూడు వందల అరవై ఐదు ఒత్తులను మనము కొనడం కన్నా కూడా ఇంట్లోనే పత్తితో చేయడం చాలా మంచిది. ముఖ్యంగా కొందరి కొందరు చెప్పేదాని ప్రకారం మూడు వందల అరవై ఐదు ఒత్తులు అనేవి ఒక సంవత్సరంలోని ఒక్కో రోజుకి ఒక్కో ఒత్తి కింద పరిగణించబడుతుంది. అయితే మనము ఏకవత్తి దీపారాధన ఎప్పుడూ కూడా చేయము, రెండు వత్తులతో దీపారాధన చేస్తాము. కాబట్టి పూర్తిగా ఏడు వందల ముప్పై వత్తులు కానీ లేదా మనం వెలిగించే మూడు వందల అరవై ఐదు వత్తులు అనేవి ఆరు నెలలకు అంటే నూట ఎనభై రోజులకు సమానమైనవిగా అని కానీ భావించాలి. అలాగే ఈ వత్తులను చేసేటప్పుడు వత్తితో వత్తి ముఖ్యంగా పత్తితో వత్తులను చేసేటప్పుడు విభూతిని పత్తికి అద్దుతూ తయారు చేసుకోవాలి. అలాగే తలకిందులుగా వెలిగిస్తే ఫలితం ఉండదు. ఒకటికి రెండు సార్లు చూసి జాగ్రత్తగా గమనించి దీపారాధన చేయాలి. అలాగే ఇంట్లో మనము పత్తితో ప్రమిదలను చేసిన తర్వాత రెండు కట్టలు నూట ఇరవై చొప్పున, మరొకటి నూట ఇరవై ఐదు చొప్పున ఉండేలాగా మూడు కట్టలను కట్టాలి. ఈ మూడు కట్టలను కలిపి ఒక్క కట్టగా కలపాలి. అప్పుడు అవి మూడు వందల అరవై ఐదు వత్తులతో సమానమవుతాయి. ఆ వత్తులను ఆవు నెయ్యిలో ఉంచాలి. ముఖ్యంగా వెలిగించే ఒక గంట ముందు ఇలా వీటన్నింటినీ కూడా ఆవు నెయ్యిలో నానబెట్టాలి. అలాగే వెలిగించే ముఖ్యంగా ఇలా వెలిగించే ముందు ప్రమిద మూడు వందల అరవై ఐదు వత్తుల పైన ఒక కర్పూరపు బిళ్ళను ఉంచి ముందుగా కర్పూరపు బిళ్ళను వెలిగించాలి. అలాగే ఏకహారతితో దీపాన్ని వెలిగించాలి లేదా అగరబత్తితో దీపాన్ని వెలిగించాలి. అయితే దీపాన్ని వెలిగించేటప్పుడు ఇంట్లో అయినా లేదా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గుడిలో లేదా రావి చెట్టు కింద ఎక్కడ వెలిగి వెలిగిస్తున్నా సరే ఈ దీపారాధన చేసే ప్రదేశంలో ముందుగా శుభ్రం చేసి ఆ తర్వాత ఆవు ప ఆవు పేడతో కానీ లేదు అంటే పసుపుతో కానీ అలికి అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. అలాగే ఆ పద్మం పైన కుంకుమ అలాగే పసుపు బొట్టు పెట్టాలి. అక్షంతలతో అక్షంతలు వేయాలి. ఆ తర్వాత దానిపైన ఒక తమలపాకు ఉంచి తమలపాకు పైన పసుపుతో వినాయకుణ్ణి చేయాలి. ఆ వినాయకుణ్ణి తమలపాకు పైన ఉంచి కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేయాలి. ముందుగా వినాయకునికి నమస్కారం చేసుకుని వినాయక మంత్రాన్ని చదువుకున్న తర్వాత వినాయకునికి పువ్వులను సమర్పించాలి. ఆ తర్వాత ముందుగా పసుపు వినాయకునికి ఆవాహన చేసి వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పసుపు, కుంకుమ, అక్షంతలతో పూజించాలి. ఆ తర్వాత ధూపం చూపించిన తర్వాత కూడా దీపాన్ని వెలిగించాలి. ముఖ్యంగా నైవేద్యంగా బెల్లాన్ని సమర్పించాలి. అలాగే మూడు వందల అరవై ఐదు వత్తులను సిద్ధం చేసుకోవాలి. ఒక గంట ముందుగానే నెయ్యిలో ఉంచినటువంటి మూడు వందల అరవై ఐదు వత్తులను ఒక మట్టి ప్రమిదలో వినాయకుని ముందు ఉంచాలి. అయితే ఎక్కడైతే మట్టి ప్రమిద పెడుతున్నారో అక్కడ కూడా శుభ్రంగా స్థలాన్ని శుభ్రం చేసి ఆ తర్వాత బియ్యపు పిండితో అష్టదళ ముగ్గు వేసి తమలపాకు ఉంచి తమలపాకు పైన ఈ మట్టి ప్రమిదను ఉంచాలి. ముఖ్యంగా ఒక మట్టి ప్రమిదకి ఖాళీ మట్టి ప్రమిదను ఉంచి దానిలో ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు కలిగినటువంటి మట్టి ప్రమిదను ఉంచాలి. ఆ తర్వాత ప్రమిదకు కుంకుమ బొట్టు పెట్టాలి. అలాగే మూడు వందల అరవై ఐదు వత్తుల పైన కర్పూరపు బిళ్ళను ఉంచి ఆ కర్పూరపు బిళ్ళను ముందుగా అగరబత్తితో వెలిగించాలి. ముఖ్యంగా ఈ విధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో చేసే దీపారాధన సంవత్సరంలోని ప్రతిరోజు కూడా చేసిన దీపారాధనతో అవుతుంది. అలాగే ఈ దీపానికి బెల్లంను నైవేద్యంగా పెట్టాలి. అరటి పండును కానీ లేదా కొబ్బరికాయ కొట్టి నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత చివరిగా కర్పూర హారతి వెలిగించి వత్తులకు చూపించాలి. ముఖ్యంగా ఈ రోజున ఈ విధంగా చేసేటువంటి దీపారాధన సంవత్సరంలోనే ప్రతిరోజు కూడా చేసిన దానితో సమానమవుతుంది. అయితే ఆ దీపం వెలుగుతున్నంతసేపు కూడా కార్తీక పురాణం చదువుకుంటే చాలా మంచిది. లేకుంటే ఓం నమ శివాయ మంత్రజపం కూడా చేయవచ్చు. అలాగే ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు కూడా పూర్తిగా ఆహుతి అయ్యే వరకు అక్కడే ఉండాలి. అంతేకాని వెలిగించాం కదా అని వెంటనే లేచి వెళ్ళడం మంచిది కాదు. ముఖ్యంగా గుడిలో వెలిగించేవారు పూర్తిగా ఆ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగి ఆహుతి అయ్యే వరకు కూడా అక్కడే ఉండడానికి కుదరకపోయినట్లయితే పూర్తిగా ఒక చెట్టు కిందనైనా సరే ఆ దీపాన్ని ఉంచి అక్కడి నుంచి కదలండి తప్ప అందరూ నడిచే స్థలంలో అస్సలు చేయకండి. అలాగే పూర్తిగా ఆ దీపం వెలిగిన తర్వాత భస్మం పూర్తిగా నీళ్లు చల్లి నీటిలో కలిపి ఆ నీటిని చెట్టు మొదట్లో వేయాలి. ఆ తర్వాత దీపం వెలిగించిన దగ్గర నీటితో శుభ్రం చేయండి. ఈ విధంగా కార్తీక మాసంలోని సోమవారం రోజున కానీ, ఏకాదశి రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ ఈ దీపారాధన చేయవచ్చు. అయితే చాలామంది కార్తీక పౌర్ణమి తర్వాత రోజులలో చేయకూడదు అనుకుంటారు. కానీ నిజానికి కార్తీక మాసంలోని ముప్పై రోజులు కూడా ప్రాధాన్యత కలిగినటువంటి రోజులే. అందుకే కార్తీక మాసంలో సూర్యోదయ లేదా సూర్యాస్తమయ సమయంలో ఖచ్చితంగా ఈ దీపారాధన చేయండి. తులసి మొక్క దగ్గర కానీ లేదా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలోనైనా సరే ఈ విధంగా దీపారాధన చేయండి. కార్తీక మాసంలో చేసే ఈ దీపారాధన ఎన్నో కష్టాలను గట్టెక్కిస్తుంది.